సభాధ్యక్షులు నరేంద్ర గారు, గౌరవనీయులు అరుణ్ కుమార్ గారు, ఎస్ఎఫ్ఐ దేశ మాజీ అధ్యక్షులు, సిఐటియు నాయకులు కందారపు మురళి గారు, నాగరాజు గారు, అదేవిధంగా మా SV యూనివర్సిటీ ఎస్ఎఫ్ఐ విద్యార్థి నాయకులు, మా యూనివర్సిటీ ఎస్ఎఫ్ఐ విద్యార్థి నాయకులు ఈరోజు సీతారాం ఏచూరి గారి సంస్మరణ సభ ఇక్కడ నిర్వహించడం మా SV యూనివర్సిటీ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. సీతారామ ఏచూరి గారు భౌతికంగా మన మధ్య లేకపోయినా ఆయన విద్యార్థులు సమస్యల పట్ల, అదేవిధంగా పేద ప్రజల పట్ల ఆయన పోరాటం ఎప్పటికీ ప్రతి ఒక్కరి మనసులో శాశ్వతంగా నిలిచిపోతుంది. అదేవిధంగా మనం నా తరపున, SV యూనివర్సిటీ తరపున ఆయన చనిపోవడం చాలా బాధాకరం. ఒకరిని కోరుకుంటున్నాను.
జోహార్ సీతారాం ఏచూరి గారికి, జోహార్ సీతారాం ఏచూరి గారికి.
నాయకుడిగా, రాజకీయ నాయకుడిగా ఆయనకి మన భారతదేశంలో ప్రత్యేక గుర్తింపు. అదేవిధంగా ఆయన మన తెలుగువాడు కావడం మన తెలుగువారందరికీ కూడా గర్వకారణం. ఆయన ఏ భాషలో అయినా అనర్గళంగా మాట్లాడుతూ ఆయన ఎంతసేపు మాట్లాడుతూ ఉన్నా కూడా ఇంకా వినాలనిపిస్తుంది. ఆయన గొప్ప ఆర్థికవేత్త. పార్లమెంటులో ఆయన బడ్జెట్ మీద ప్రసంగించేటప్పుడు ఆ ప్రసంగాన్ని మనం వింటుంటే ఆ బడ్జెట్ కేటాయింపులు పేదవారికి సరిగా కేటాయించలేదని, పేదవారు అభివృద్ధి చెందేదానికి బడ్జెట్ కేటాయింపుల కోసం ఆయన ప్రభుత్వాన్ని నిలదీసి ఎప్పుడూ ఆయన పేదవారి కోసమే శ్రమించే నాయకుడు. ఆయన ఈ మధ్య ఈరోజు మన మధ్యలో లేకుండా పోవడం మన ప్రత్యేకంగా మన ఆంధ్రప్రదేశ్ మరియు అదేవిధంగా భారతదేశానికి తీరని లోటు. ఆయన గురించి మన అరుణ్ సార్ పేద ప్రజలకు సేవ చేయాలని కోరుకుంటూ ఈ అవకాశం కల్పించిన మా యూనివర్సిటీ ఎస్ఎఫ్ఐ విద్యార్థి నాయకులకు నా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ thank you.
Thank you sir. SFI తరపున మీకు ప్రత్యేక విప్లవాభివందనాలు తెలియజేసుకుంటున్నాం. ఇప్పుడు మన కార్యక్రమానికి అతిథిగా విచ్చేసినటువంటి మాజీ ఎస్ఎఫ్ఐ కేంద్ర కమిటీ సభ్యులు వందవాసి నాగరాజ్ గారు మాట్లాడవలసిందిగా కోరుచున్నాం కామ్రేడ్స్.
నాయకులు, మిత్రులారా, ఈ యూనివర్సిటీతో సీతారాం ఏచూరి గారికి అనుబంధం ఉంది. ఈ సెనేట్ హాల్లోనే ఇక్కడ మన ఆంధ్ర రాష్ట్ర, ఉమ్మడి ఆంధ్ర రాష్ట్ర యూనివర్సిటీ విద్యార్థుల సదస్సు జరిగిన సందర్భంగా ఆయనకి ఇక్కడికి ఇచ్చి ఆ యొక్క సదస్సుని ఇనాగ్రేట్ చేశారు. సెమినార్స్ వాటి జరిగినప్పుడు ఢిల్లీ నుంచి వచ్చి పాల్గొనేవాళ్ళు. ఇక్కడ ఈ మధ్యనే ఎన్ఆర్సీ సిఏఏకి వ్యతిరేకంగా మన ఆర్డీఓ ఆఫీస్ దగ్గర ఇక్కడ అనేక సంఘాలు కలిసి పెట్టిన బహిరంగ సభకి ఇచ్చేసి మాట్లాడారు. ఇట్లా మన తిరుపతి జిల్లా, తిరుపతి వీటితో ఆయనకి అనుబంధం ఉంది. సీతారాం ఏచూరి గారు మేమంతా ఎస్ఎఫ్ఐలో ఉన్నప్పుడు మాకు వచ్చి మాట్లాడే ఉపన్యాసాలు లేకపోతే ఆయన తెలియజేసే అనేక అంశాలు చాలా ఇన్స్పిరేషన్గా ఉండేటివి. ముఖ్యంగా అరుణ్ కుమార్ గారు చెప్పారు, SFI student must be a complete student అని. మరీ ముఖ్యంగా నొక్కి చెప్పి ఏంటంటే ఆయన లీడర్స్, ఎస్ఎఫ్ఐ లీడర్స్గా ఉన్నవాళ్ళు దాన్ని లీడ్ చేయాలి, ఆ కంప్లీట్ స్టూడెంట్ అనేదాన్ని. ఆ రకంగా సీతారాం ఏచూరి గారు నాయకత్వం మనకు జనరల్గా మేము చాలా బిజీగా ఉంటాము, లేకపోతే వాటిలో పాల్గొలేము వీటిలో పాల్గొలేము అనేది లేకుండా అన్ని కార్యక్రమాల్లో అన్ని వాటిలో కూడా భాగస్వాములు కావాలి అని చెప్పే ఒక ఇది మాకంతా కూడా ఆదర్శంగా ఉండేది. కాబట్టి అటువంటి మహానేత ఈరోజు కోల్పోవడం అనేది భారతదేశానికి, వాస్తవంగా ప్రపంచ దేశాలకు కూడా మీరు చూసుంటారు. నేరుగానే అనేక దేశాల యొక్క ఎంబసీల నుంచి వచ్చి ఆయనకి సాలిడారిటీ సంతాపం ప్రకటించారు. అదే రకంగానే నేపాల్ మాజీ ప్రధానులు లేదా ఇతర చైనా వీటికి సంబంధించి అన్ని దేశాల నుంచి వచ్చారు. ఎందుకంటే ఆయన ఇంటర్నేషనల్గా అన్ని దేశాలతో సంబంధాలు కలిగి ఉండడం, ఆ దేశాల్లో వచ్చిన అనేకమైన క్లిష్ట సమస్యలకి పరిష్కారాన్ని అధ్యయనం చేయడం ద్వారా తెలిపేవాళ్ళు. నేపాల్లో గవర్నమెంట్ ఏర్పడడానికి అక్కడ మావోయిస్టులు ఎన్నికల్లో పోటీ చేయాలన్నా లేకపోతే ఆ పోటీ చేసిన తర్వాత గవర్నమెంట్లో భాగస్వామి కావాలన్నా అక్కడ నాయకుడిగా ఉండే ప్రచండ సీతారాం ఏచూరి గారితో వచ్చి ప్రత్యేక చర్చలు జరిపి ఆ తర్వాత నిర్ణయం తీసుకున్నారు. ఇట్లా ఆయన యొక్క విశిష్టత చెప్పాలంటే చాలా విషయాలు మన ఎస్ఎఫ్ఐ అధ్యక్షులు, యూనివర్సిటీ అధ్యక్షులు వివరంగా చెప్పారు. అనేక అంశాలు మనం మాట్లాడుకోవచ్చు. విద్యార్థులుగా మనం ఇక్కడికి వచ్చిన మీరందరూ కూడా నిజంగా ఆయనకు నిజమైన నివాళులు అర్పించడం అంటే ఏదో మన విద్యలో నెంబర్ 1గా ఉండడము, విద్యలో ఒక క్రిటికల్, ఒక శాస్త్రీయమైన పద్ధతిలో దాన్ని చదవడము, దాని పెరిఫెరీగా ఉండే అనేక విషయాలు మనం అధ్యయనం చేయడము, అది ఒక ముఖ్యమైన భాగం. అదే రకంగానే అన్ని రంగాల్లో కూడా మనం భాగస్వామ్యం కావడానికి ప్రయత్నించడమే ఆయనకు మనం అర్పించే నిజమైన నివాళి. అటువంటి కృషిలో మీరందరూ కూడా భాగస్వాములు కావాల్సిన అవసరం ఉంది. ఈరోజు అటువంటి నాయకుల యొక్క కొరత కూడా కనిపిస్తూ ఉంది. ఇప్పుడు ఎవరు నాయకులు? గతంలో మన స్వాతంత్ర పోరాటం తర్వాత చూసినప్పుడు ఎక్కువ మంది స్వతంత్రోద్యమంలో భాగస్వామైన వాళ్ళు, స్వతంత్రోద్యమంలో పాల్గొన్న వాళ్ళు, ఆ రోజు నాయకులుగా ఉండేవాళ్ళు, మంత్రులుగా ఉండేవాళ్ళు, ఎంపీలుగా ఉండేవాళ్ళు, ఎమ్మెల్యేలుగా ఉండేవాళ్ళు. ఆ తర్వాత కాలంలో కొంతకాలం తర్వాత అంటే వాళ్ళు పోయిన తర్వాత కొంత మేధావులుగా ఉండి, లేదా జేఎన్యూ నుంచి వచ్చిన వాళ్ళు, విద్యార్థి సంఘాల్లో చురుగ్గా ఉన్నవాళ్ళు, సమాజాన్ని అధ్యయనం చేసేవాళ్ళు వాళ్ళు ఉండేవాళ్ళు. ఆ తర్వాత ఇప్పుడు ఎవరు వస్తున్నారు?
ఇప్పుడు ఎవరు వస్తున్నారంటే ఇండస్ట్రియలిస్టులు, లిక్కర్ బిజినెస్లో బాగా పాల్గొన్న వాళ్ళు, స్కాములు చేసిన వాళ్ళు, వీళ్ళు వస్తున్నారు. ఈ దౌర్భాగ్యం పోకుండా పోతే మనం ఏది మన స్వతంత్ర పోరాట యోధులు లేకపోతే వీరులు ఏ రకమైన విషయాలు సాధించారో అవి మనం సాధించేదానికి మనం కనుచూపు మేరలో కూడా చూసేదానికి ఉండదు. అందువల్ల మీరు ఒక మంచి రాజకీయాల వైపు, మంచి విధానాల వైపు నడిపించడానికి మనం కృషి చేయకుండా పోతే మనమే వాటి ద్వారా చాలా బ్యాడ్ ఎఫెక్టర్స్గా మిగులుతాము. మన మీద చాలా తీవ్రమైన ప్రభావం కలిగేదానికి ఉంటుంది. ఆ రూపంలో మనము, దేశము, రాష్ట్రము పూర్తిగా నష్టపోయే పరిస్థితి ఉంటుంది. మీరు చూడండి, ఒక ఇది మొన్న ఒలింపిక్స్ ఎక్కడ జరిగినాయి? ప్యారిస్లో జరిగినాయి కదా. మనకి ఎన్ని గోల్డ్ మెడల్ వచ్చినాయి బ్రదర్? జీరో వచ్చినాయి. ఎంత అవమానంగా ఇప్పుడు మనం చెప్పాలంటే కూడా 0/0 వచ్చినాయి అని చెప్పాలంటే కూడా మనం ఎంత షైగా ఫీల్ అవుతున్నాం, షేమ్గా ఫీల్ అవుతున్నాం. ఇది మన కారణం కాదు. ప్రపంచంలో మొట్టమొదట అత్యధిక జనాభా కలిగిన ఒక దేశం పార్టిసిపేట్ చేస్తే దానికి 0 గోల్డ్ మెడల్స్ రావడానికి ఈ దేశ ప్రధాని సిగ్గుతో తలదించుకోవాలి. మనం ఏం చెప్తున్నాం? మేము విశ్వగురు, మొత్తం ప్రపంచాన్నింటినీ మమ్మల్ని చూసి నేర్చుకుంటున్నాయి. ఏం నేర్చుకుని జీరోనా? ఆలోచించండి, ఒక్కసారి ఆలోచించండి. ఎందుకనంటే ఒక్కటంటే ఒక్కటి కూడా అంతర్జాతీయ ప్రమాణాలు కలిగిన స్పోర్ట్స్ స్కూలు ఈ భారతదేశంలో లేదు. ప్రతిదీ అందరినీ ఇది చేసేందుకు ఒక్కటంటే ఒకటి మాకు చెప్పేవాళ్ళు. ఈరోజు 10 అంతర్జాతీయ స్కూళ్ళు ప్రమాణాలు కలిగిన స్కూళ్ళు ఉంటే 8 ఒక చైనాలో ఉన్నాయి. అందువల్ల అమెరికాను కూడా కొట్టేసి అమెరికాకి ఈక్వల్గా, అమెరికాకి ఇప్పుడు పారా ఒలింపిక్స్ అయితే అమెరికాని ఎక్కడో తోసేసి చైనా ముందుకెళ్ళింది. అందువల్ల మన దేశ భవిష్యత్తు స్పోర్ట్స్లో నిర్ణయించబడాలన్నా, చదువులో నిర్ణయించబడాలన్నా, లేకపోతే మన ఉద్యోగ విషయంలో నిర్ణయించబడాలన్నా ఆ పాలకుల యొక్క తీరు చాలా ప్రధానంగా రోల్ ప్లే చేస్తుంది. దీన్ని మా సీతారాం ఏచూరి గారు అడుగడుగునా చెప్పేవాడు. కాబట్టి ఈ విషయాలకు సంబంధించి మీరు అందరూ ఆలోచించాలి. ఆ రూపంలో ఈ దేశాన్ని ఈ సందర్భంగా మనం మన పాత్ర ఎలా ఉండాలనేది నిర్ణయం చేసుకోవడానికి ఈ సీతారాం ఏచూరి గారి సంస్మరణ సందర్భంగా మనకి ఒక అవకాశం వచ్చింది. కాబట్టి ఆయన జీవితాన్ని ఇంకా లోతుగా అధ్యయనం చేసి కూడా ఆ జీవితాన్ని నుంచి విశేషాలు నేర్చుకొని అటువైపు పయనిస్తారని చెప్పేసి ఈ అవకాశం ఇచ్చిన నాకు ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను.
Thank you comrade. SFI తరఫున మీకు విప్లవ వందనాలు తెలియజేస్తున్నాం. మరి ఈ సభకు అతిథిగా విచ్చేసినటువంటి సిఐటియు తిరుపతి జిల్లా కార్యదర్శి కందార్లపు మురళి గారు సభను ఉద్దేశించి ప్రసంగించవలసిందిగా కోరుచున్నాను. సమయపాలన దృష్టిలో పెట్టుకుని ఒక 5 మినిట్స్ మాట్లాడతాను.